భారత్ కు ఎరువులు సప్లై చేస్తాం, జయశంకర్తో భేటీ తర్వాత చైనా విదేశాంగ మంత్రి హామీ. అరుదైన ఖనిజాలు, టన్నెల్ మిషన్లు కూడా అందిస్తామని వెల్లడి. అమెరికా టారిఫ్లపైన చర్చలు, వాణిజ్యం వాణిజ్యంలో మరింత సహకరించుకోవాలని నిర్ణయం. నిజంగా అమెరికాతో దోస్తానం చేసిన దానికన్నా పక్కన ఉన్న చైనా వంతో దోస్తానం చేయాలి. ఓసారి తిట్టుకున్నా ఓసారి కొట్టుకున్న పక్కన ఇట్లాంటి దోస్తానం చేస్తే చైనా వన్ దగ్గర ఇట్లా అంటే చాలా తక్కువకే దొరుకుతాయి అన్నీ. ఇట్లాంటి వాడిని వదిలిపెట్టి ఇక మనం ఎట్లా అంటే వీనితో యుద్ధం వస్తుందని చెప్పి వానితో దోస్తానం చేస్తే వాడే మన మీద అన్ని ఆంక్షలు విధించే ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటూ పోతుండే. రష్యా దగ్గర ఆయిల్ కొన్నందుకు వాని కోపం, ఎందుకంటే ప్రపంచాన్ని నేను ఒక్కనే శాసించాలి అనే ఒక నియంత ధోరణిలా అమెరికా ఉన్నాడు. అమెరికా ఎప్పుడైనా భారతదేశానికి శత్రు దేశమే, ఎప్పటికైనా పాకిస్తానే ముద్దు. ఎందుకంటే ఇవి పెద్ద దేశాలు, జనాభా ఎక్కువ ఉన్న దేశాలు. వీళ్ళతో కొట్లాడాలంటే వీళ్ళ చుట్టూ ఉన్న దేశం మద్దతు కావాలి. అక్కడ చైనా వంతో కొట్లాడాలన్నా పాకిస్తాన్లో దిగి కొట్లాడవచ్చు, ఇటు ఇండియాతో కొట్లాడాలన్నా పాకిస్తాన్లో దిగి కొట్లాడవచ్చు. అందుకనే పాకిస్తాన్కు సాయం చేస్తుంది. అప్పు అనేది తర్వాత ఎప్పుడో ఒకసారి వాళ్ళు అడిగినప్పుడు అప్పు కింద ఇస్తారు. ఎప్పుడు పాకిస్తాన్కు ఆర్థిక సాయం చేస్తుంటుంది. ఎందుకంటే రేపటి నాడు వీళ్ళతోని కొట్లాట వస్తే పాకిస్తాన్ నిలబడి కొట్లాడవచ్చు అన్న ఉద్దేశంతో. అసలు మామూలు కాదు, అమెరికాను అస్సలే నమ్మొద్దు. గతంలో కూడా చాలామంది సిపిఎం వీళ్ళందరూ మొత్తుకుంటూనే ఉన్నారు, అమెరికోడు మంచోడు కాదు, అమెరికోడు మంచోడు కాదు, మంచోడు కాదు అంటే నిజ స్వరూపం బయటపడుతున్నది ఇప్పటికి. ఇప్పుడు ఏమంటున్నా, ఆరు వేల మంది విద్యార్థులను వెనక్కి పంపిండు. వాళ్ళ సోషల్ మీడియా ఖాతాలు కూడా ప్రైవేట్లో పెట్టుకుంటే కూడా వాళ్ళని రిజెక్ట్ చేసి పంపిస్తున్నారు. అంటే స్వేచ్ఛ లేదు అక్కడ కూడా. ఎవరు కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళ వాళ్ళ ఖాతాలలో పోస్ట్ కూడా చేసుకునే స్వేచ్ఛ లేదు. అక్కడికి వస్తే బానిసలాగానే ఉండాలన్న ఉద్దేశం.